రీల్సు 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 ఇప్పుడు పసిపిల్లల కానుంచి పండు ముసలోళ్ళ దాకా అందరూ ఫోన్లలో తలకాయ పెట్టి రీల్సే చూడబట్టే. ఇక ఆ రీల్స్ తీసేటోళ్ళు కూడా ఫాలోవర్లను పెంచుకునేందుకు దమాకునైతే దుగోడబట్టి దునియా మీద ఎవ్వరు చేయని తీరులో కొత్త కొత్తగా రీల్స్ చేస్తుర్రు. ఆడికే మంచిగానే ఉన్నది కానీ ఒక ఆమె గిట్నే రీల్స్లో ఫేమస్ అయిపోదామని ఎసోంటి కథ చేసిందో చూస్తే అవకవుడు పక్క.
రీల్స్ చేస్తే కంటెంట్ క్రియేటర్ అంటారు, కానీ అదే రీల్స్ కోసం పనిచేసేటోళ్ళు ఇంట్లో దొంగతనం చేస్తే చీటర్ అంటారు. అవు గదే పని చేసింది నీతు యాదవ్ అనేటామె. ఢిల్లీలో బంగ్లాస్ ఏరియాలో వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంది ఈమె. మంచిగా పని చేసుకుంటేనే ఇన్స్టాలో రీల్స్ కూడా చేసుకుంటూ ఉండేది. ఓనర్ వాళ్ళ ఇంట్లో నుంచే రీల్స్ తీసి పెట్టినా వాళ్ళు కూడా ఏమనకపోయేదట. అయితే ఎన్ని రీళ్ళు చేసినా వ్యూస్ వస్తలేవు, కామెంట్లు వస్తలేవు అని దోస్తుల దగ్గర పోయి బాధపడితే, అయ్యో పిసదానా, నీ ఫోన్లో కెమెరా క్లారిటీ లేదే, గదే DSLR camera తోటి పెట్టినావంటే మస్తు క్వాలిటీగా ఉంటాయి వీడియోలు, రీల్స్ బాగా మంది కూడా చూస్తారని చెప్పిరట వాళ్ళెవలో. మరి దానికి ఎంత ఉంటుందా అని అడిగితే, ఇక కెమెరా లైట్లు గీట్లు మొత్తం లెన్సులు అన్ని కలిపితే 2 లక్షల మీదనే ఖర్చు అవుతాయని చెప్పిరట. అబ్బో గన్ని పైసలు అవుతాయా అని ఆలోచన చేసి నిద్రపోకుండా ఎట్లన్నా చేసి కెమెరా కొని రీల్స్ తీయాలనే కసితోటి ఆయనతో పని చేస్తున్న ఇంటి వాళ్ళకే కన్నం పెట్టిందట. ఇక వాళ్ళ పనుల వాళ్ళుంటే ఈమె ఆ బంగారు నగలు కొట్టేసి ఏమనరనట్టు పోయిందట. ఇంటి ఓనర్లు బీరువాలో దాచిన బంగారం మాయమైందని ఎరకబట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టిరట. పోలీసు వాళ్ళు పని మనిషి ఉన్నది కాబట్టి ఆమె మీదనే ఫస్ట్ అనుమానపడి ఇక వాళ్ళ స్టైల్లో గట్టిగా అరుచుకుంటే, అమ్మతోడు సార్ కావాలని కొట్టేయలేదు, కెమెరా కొనుక్కునేటందుకే పైసలు లేవని కొట్టేసిన సార్ అని నిజం ఒప్పుకున్నదట. ఇక ఈడ చేస్తున్న పని పోయింది, దొంగన్న పేరు వచ్చింది, వాడకట్టులో ఉన్న ఇజ్జత్ పోయింది. ఏమిటికి వచ్చిందమ్మా ఇది? నీకు అంతగానం కెమెరా కొనుక్కోవాలంటే అప్పు అనే ఆప్షన్ ఉన్నది తెలుసా? పెద్ద ఇన్స్టా సుక్క కావాలని కలలుగానుట్ల తప్పు లేదు, కానీ అన్నం పెట్టిన వాళ్ళు ఇంటికే కన్నాలు పెట్టుడే తప్పు అని అంటున్నారట ఈ ముచ్చట చూసి సోషల్ మీడియాలో కామెంట్లు చేసేటోళ్ళు.